భక్త ప్రహ్లాద అసలైన విష్ణు భక్తి కథ. పురాణగాథ, నైతిక కథ. మహారాక్షసరాజు హిరణ్యకశిపుడు విష్ణువు పట్ల చాలా ద్వేషంతో ఉంటాడు. అతను తానే సర్వలోకాధిపతినని భావిస్తాడు. అయితే అతని తనయుడు ప్రహ్లాదుడు విష్ణువుని పరమ భక్తిగా పూజిస్తాడు. ఇది హిరణ్యకశిపుడిని కోపంతో ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ప్రహ్లాదుడు భగవంతుని సేవను ఆపాలని తండ్రి హెచ్చరిస్తాడు. కాని అతను అంగీకరించడు. ఇంక చేసేదేమీలేక చిత్రహింసలు చేస్తే మారతాడని అనుకుని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడి భక్తిని అనగదొక్కడానికి అనేక ప్రయత్నాలు చేస్తాడు. ప్రహ్లాదుడిని పాము గుంతలోకి తోసివేస్తాడు. కాని విష్ణువు రక్షిస్తాడు. తర్వాత అగ్నిలో వేయిస్తాడు. కాని అగ్ని ప్రహ్లాదుని తాకదు. తర్వాత కొండమీద నుండి కిందకు తోసేస్తాడు. కాని విష్ణువు పట్టేస్తాడు. దుష్టురాలైన హోళిక ప్రహ్లాదునితో కలిసి అగ్నిలో కూర్చుంటుంది. ఆమె అగ్నిని తట్టుకోగలదని నమ్ముతుంది. కాని హోళిక కాలిపోతుంది. కాని ప్రహ్లాదుడు సురక్షితంగా ఉంటాడు. తీవ్ర కోపంతో హిరణ్యకశిపుడు ఇలా అంటాడు: నీ విష్ణువు ఎక్కడ ఉన్నాడు? ఈ స్తంభంలో ఉన్నాడా? ప్రహ్లాదుడు ఇలా చెబుతాడు: అవును, ఆయన ఎక్కడైనా ఉన్నాడు. హిరణ్యకశిపుడు ఆగ్రహంతో స్తంభాన్ని ముష్టితో కొడతాడు. ఒక్కసారిగా పెద్ద శబ్దంతో స్తంభం పగిలిపోతుంది. ఆశ్చర్యకరంగా అర్ధ సింహ రూపం మరియు అర్ధ మానవుడైన నరసింహుడు ప్రబల ఆగ్రహంతో బయటకు వస్తాడు. నరసింహుడు గర్జిస్తూ హిరణ్యకశిపుడిని పట్టుకుని సూర్యాస్తమయం సమయంలో రాజ్యపు మెట్లపై అతన్ని సంహరిస్తాడు. నరసింహుడు ప్రహ్లాదుని ఆశీర్వదించి అదృశ్యమవుతాడు. నీతి: అఖండ భక్తిని భగవంతుడు ఎల్లప్పుడూ రక్షిస్తాడు.